MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
Vizianagaram జిల్లాలో విషాదకర ఘటన జరిగింది. రోడ్డు ప్రమాదంలో ముగ్గురు ప్రాణ స్నేహితులు ప్రాణాలు విడిచారు. బొండపల్లి మండలం చామల వలసకు వెళ్లే రహదారిలో ఈ రోడ్డు ప్రమాదం జరిగింది. బైక్ అదుపు తప్పి చెట్టును ఢీకొనటంతో అక్కడికక్కడే ఇద్దరు ప్రాణాలు కోల్పోగా మరొకరు హాస్పిటల్కు తరలిస్తూ ఉండగా చికిత్స పొందుతూ మృతి చెందారు. బొండపల్లి గ్రామానికి చెందిన సతీష్, నెల్లి రమణ ఇద్దరికీ కూడా 20 ఇయర్స్. అలానే వంగర గ్రామానికి చెందిన దినేష్కి 23 ఇయర్స్. ఈ ముగ్గురు కూడా ఫ్రెండ్స్. అయితే ఆ ఊరిలో, ఆ గ్రామంలో బొండపల్లిలో ఒక గ్రామ దేవత పండుగ జరుగుతోంది. సరదాగా ముగ్గురు కలిసి వెళ్ళారు. అక్కడి నుంచి ఒక అందమైన ప్రదేశానికి వెళ్ళాలి అనుకున్నారు. దానికి ముందు మీ ముగ్గురు కూడా ఒకే బైక్ పై ప్రయాణం చేస్తూ అక్కడ రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు పోగొట్టుకోవడంతో మూడు కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. అప్పటి వరకు అమ్మవారి పండుగ సందర్భంగా సందడిగా ఉన్నటువంటి గ్రామం అంతా కన్నీరు పెట్టుకుంది వీరి కోసం. అసలు డీటెయిల్స్లోనికి వెళ్దాం రోడ్డు ప్రమాదంకు సంబంధించి. బొండపల్లి యాతపేటకు చెందిన నెల్లి రమణ, పురం సతీష్, దత్తిరాజేరు మండలం వంగర గ్రామానికి చెందిన బుత్తల దినేష్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. బొండపల్లిలో వారాల పండుగ జరుగుతూ ఉండటంతో దినేష్ బంధువుల ఇంటికొచ్చాడు. బుధవారం ఉదయం ముగ్గురు కలుసుకుని కాసేపు మాట్లాడుకున్నారు. తర్వాత స్థానికంగా ఉన్న నేలబావిలో స్నానం చేద్దామనుకున్నారు. చామల వలస వెళ్లే మార్గంలో బావి ఉండటంతో ఒకే బైక్పై ముగ్గురు బయలుదేరారు. ఊరు పూర్తిగా దాటనే లేదు, కానీ రోడ్డు పక్కన ఉన్న చెట్టును బలంగా ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. క్షణకాలంలోనే చెల్లా చెదురుగా ముగ్గురు పడిపోయారు. చుట్టుపక్కల వారు వచ్చి పరిశీలించేసరికి నెల్లి రమణ, బుత్తుల దినేష్లు తీవ్ర గాయాలతో ప్రాణాలు కోల్పోయారు. కాస్త మెలకువతో ఉన్న సతీష్ను జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ కన్నుమూశాడు. ఈ ఘటనతో మూడు కుటుంబాల్లో తీవ్ర విషాదం నెలకొంది. అప్పటి వరకు పండగ సందడిలో ఉన్న గ్రామస్తులు విచారంలో మునిగారు.
ఎస్ఐ మహేష్ కేసు దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. ఏదేమైనా సరదాగా గడపాలి అనుకున్న వారి స్నేహితులు ముగ్గురు ఒకేసారి ఒక రోడ్డు ప్రమాదంలో కన్నుమూయటం తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. ఆ కుటుంబాలు తమ బిడ్డల్ని కోల్పోయి తీవ్రంగా రోధిస్తున్న తీరు ప్రతి ఒక్కరికంటా కన్నీరు పెట్టేస్తోంది. అప్పటి వరకు గ్రామ పండుగ జరగటంతో ఊరు ఊరంతా ఆ సందడి వాతావరణంలో ఉంది. కానీ ఒక్కసారిగా ఈ ముగ్గురు చెట్టును ఢీకొని అక్కడికక్కడే విగత జీవులుగా పడి ఉండటం చూసినటువంటి స్థానికులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఈ మధ్య రోడ్డు ప్రమాదాల తీరు చూస్తుంటే భయమేస్తోంది. ఎప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయో, ఎవరు ప్రాణాలు కోల్పోవాల్సి ఉంటుందో అని ఒక రకమైన ఆందోళన ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. భారీ వాహనాల నుంచి బైకుల వరకు చిన్న చిన్న ప్రమాదాల్లో కూడా స్పాట్లోనే మృతి చెందుతున్నటువంటి ఘటనలు మనం ఈ మధ్య ఎక్కువగా చూస్తున్నాం. హెల్మెట్ పెట్టుకొని ఉండుంటే గనుక ఒకవేళ వీరు చెట్టును ఢీకొన్నా కూడా పక్కకి ఎక్కడో తుల్లి పడిపోయి ఉండేవారు, గాయాలతో బయటపడేవారేమో. కానీ ముగ్గురు ఒకే బైక్పై వెళ్తున్నారు. అక్కడ స్థానికంగా ఉన్న నేలబావిలో సరదాగా స్నానం చేద్దాం అనుకున్నారు. అప్పటి వరకు ఆ ఊరు పండగ జరగటంతో సరదాగా గడిపినటువంటి ముగ్గురు స్నేహితులు ఇలా ఒకే ప్రమాదంలో కూడా ప్రాణాలు పోగొట్టుకొని స్నేహబంధం చావులోనూ కూడా వీడలేదు అని చెప్పే మాటలు అయితే మాత్రం గ్రామస్తులు జీర్ణించుకోలేకపోతున్నారు. ముగ్గురు ఇక్కడ బొండపల్లికి చెందినటువంటి సతీష్, నెల్లి రమణ, అలాగే పక్క ఊరు వంగర గ్రామానికి చెందినటువంటి దినేష్, ముగ్గురు కూడా చాలా ఫ్రెండ్షిప్తో ఉంటారు. ఈ ముగ్గురిని చూస్తే చాలా హ్యాపీగా ఉండేది. ఎవరి విధికి కన్ను కుట్టిందా ఏమో తెలియదు, కానీ పాపం అప్పటి వరకు సరదాగా గడిపినటువంటి వాళ్ళు ఆ సరదా కోసమే స్నానానికి వెళ్దాం అనుకున్నారు. కానీ ఇలా తీరని లోకాలకు వెళ్ళిపోతారని ఎవరు ఊహించలేదు. ఈ ఘటనతో ఒక్కసారిగా గ్రామం అంతా కూడా విషాదంలో వెళ్ళిపోయిందని చెప్పొచ్చు. కుటుంబ సభ్యులు, కన్న తల్లిదండ్రులు రోధిస్తున్న తీరు గుండెలు అవిసేలా తమ బిడ్డల కోసం వాళ్ళు రోధిస్తున్నారు. అది కూడా ఎదుగొచ్చిన పిల్లలు, 23 ఏళ్ళ దినేష్, అలాగే నెల్లి రమణ, సతీష్ ఇద్దరికి 20 సంవత్సరాలు. సో ఎదుగొచ్చినటువంటి కొడుకులు ఒక్కసారిగా ఇలా రోడ్డు ప్రమాదంలో దూరం అయిపోవటం మాత్రం మేము జీర్ణించుకోలేకపోతున్నాం, మాకు ఇంత అన్యాయం చేసావా దేవుడా అంటూ వాళ్ళు గుండెలు బాదుకుంటూ రోధిస్తున్నారు. ఈ ఘటన అయితే, ఈ విషాదకర ఘటన ప్రతి ఒక్కరికి కన్నీరు పెట్టేస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.